ప్రభువా, శుభోదయం. ఇంకోసారి నన్ను నిద్రలేపినందుకు ధన్యవాదాలు. భయం నా చెవిలో నీకు శక్తి సరిపోదు అని చెప్పినప్పుడు, నా బలహీనతలో నీ శక్తి పరిపూర్ణమవుతుందని నన్ను జ్ఞాపకము చేయుము. నా బలం మీద కాక నీ బలంపై పూర్తిగా ఆధారపడేలా నన్ను నేర్పుము. నేను వెనక్కి తగ్గాలనిపించినప్పుడు నీ దగ్గర నుండే వచ్చే ధైర్యం, ధైర్య సాహసాలను నాతో నింపుము. భయాన్ని కాక విశ్వాసాన్ననుసరించేలా నన్ను నిలబెట్టుము. ఏ పరిస్థితిలోనైనా నీవు నాతో ఉన్నావన్న సత్యాన్ని నేను మరచిపోనీయక. రెండో కొరింథీలకు పన్నెండు తొమ్మిదిలో చెప్పినట్లుగా, నీకు నా కృప చాలును, ఎందుకంటే నా శక్తి బలహీనతలో పరిపూర్ణమగునది. ఈ వాక్యం నేటి రోజంతా నన్ను నడిపించుగాక. నేను బలహీనుడినని అనిపించినా నీవున్నావు కాబట్టి నేను బలవంతుడిని. నీ సన్నిధి నాలో భయాన్ని జయించనివ్వుము. ఎప్పుడూ నేను ఒంటరిగా లేను అని గుర్తుచేసినందుకు ధన్యవాదాలు. Amen.